సంగారెడ్డి జిల్లా హత్నూర్ మండలంలో నస్తీపూర్ గ్రామంలో గత కొద్ది కాలంగా ముస్లిం శ్మశాన వాటికకు మరియు పొలాలకు దారి లేక రైతులు, ముస్లిం సోదరులు ఎంతో ఇబ్బంది పడుతున్నారని గ్రహించి బీఆర్ఎస్ నాయకుడు ఎల్చెల మధు తన సొంత డబ్బుతో మట్టి రోడ్డు పనులను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు తోట స్వామి, సురేందర్ తదితరులు పాల్గొన్నారు.
మదన్న నాయకత్వం, మదన్న నాయకత్వం, మదన్న నాయకత్వం.
ఈరోజు నస్తీపూర్ ముస్లిం మైనార్టీల కోరిక మేరకు మరియు నస్తీపూర్ గ్రామ రైతుల కోరిక మేరకు ఏదైతే శ్మశాన వాటిక, దాంతోపాటు రైతులకు కూడా చేన్ల దగ్గరికి పోవడానికి రోడ్డు ఇబ్బంది ఉందని నా దృష్టికి తీసుకొస్తే, నేను దీనికి వాళ్ళ నిర్ణయానికి ప్రధాన సమస్య అని నా దృష్టికి తీసుకొస్తే వాళ్ళ నిర్ణయం మేరకు ఈ రోడ్డు పనులు ఈరోజు ప్రారంభించడం జరిగింది.
ముస్లిం మైనారిటీ శ్మశానం వాటిక మన మదన్న గారు శ్మశానం వాటిక మట్టి రోడ్డు వేపిస్తున్నారు. టిఆర్ఎస్ బీఆర్ఎస్ గ్రామ అధ్యక్షులు మన తోటస్వామి గారు, మధుసూదన్ గారు, మన నరసింహారావు గారు, సద్దాం హుసేన్, మన సూరి సురేష్ గారు, ఫారూక్, అక్బర్, ముజీబ్, ఫిరోజ్, వీళ్ళందరూ గ్రామ గ్రామ సంబంధించి మన ముస్లిం మైనార్టీ సంబంధించి బీఆర్ఎస్ పార్టీ నాయకులు. మాకు శ్మశానం వాటిక రోడ్డు ఎన్నో సంవత్సరాల నుంచి లేకపోవడం వలన మేము ఎంతమంది చెప్పుకున్నా మాకు పట్టించుకోలేరు. దాని విషయంలో మా మదన్న గారికి చెప్పుకోవడం జరిగింది. దానివల్ల ఆయన సొంత డబ్బులతోని మాకు శ్మశానం వాటిక మట్టి రోడ్ వేపిస్తున్నారు. దాని గురించి మేము మదన్న గారికి ఎప్పుడైనా అండగా ఉంటామని మేము కోరుకుంటున్నాము. ఆయన ఇట అండ మాకు ఉండాలని, ఎప్పటికీ మా ముస్లిం మైనార్టీ సభ్యులకు ఎప్పటికీ ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ఈ మా ముస్లిం మైనార్టీ తొవ్వ మట్టి తొవ్వ వేపించడానికి చాలా కృతజ్ఞతలు ఉండడం జరిగింది మాకు.